ఆహా ఏము ఋషి పందులది పాల ఋషి. ఆహా ఏము అతనిగా ఆహా ఏము ఋషి పందులది పాల ఋషి. తాజా పాలలలో రాజులవరండి. అతనికి
రాజపాలనలో రాజులెవరండి?
తాజా పాలలలో రాజులవరండి.
రాజపాలనలో రాజులెవరండి?
ఋషి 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 ఆహా ఏము ఋషి పందులది పాల ఋషి.
ఆహాయే మురుసి
అమ్మా నిన్ను గక్కనే చూశాను, ప్రామిస్.
ఆ, అంతేనా? నువ్వు చెప్పిందంతా నరులు, మీ దేవతలం.
మీరెవరు? ఓహో సరే తల్లి, ఇప్పుడు ఏమంటున్నాను?
శంకరుని ఇక్కడికి రప్పింది, లోకాల శంకరుడు ఇక్కడికి రప్పింది.
మీ శంకరాయన చూసిన అన్నకొండ ఉన్నాడు, మున్సిపాలిటీలో పని చేస్తానుగా ఆయనే.
ఏడా ఏం చేస్తున్నాడు?
నమస్తే బావ అని అన్న మా నాన్న బావాలైనా నమస్తే బావ అంటే నమస్తే అన్న అని అంటాడు.
ఆ
కేరళ కల్లా దిగిండు, చేపలు పడతాను కోసేసిండు.
ఆ
అరే ఏంది బావా వెనక ఏమో ఊసిందా నేను అంటానా, పిట్టల వారికి ఉన్నది ఊసింది.
కాదు కాదు, వాడు నరులు, దేవుణ్ణి రప్పి.
ఓ దేవుడు దేవుడు శంకరన్న, ఓ బాబాయ్, ఓ శంకరన్న, నువ్వు బ్రిడ్జి కిందికి వస్తాను వాన శంకరన్న. ధర్మసాగర్లా అక్కడ బ్రిడ్జి కిందికెళ్ళి బండి వేసుకుని వస్తాను కానీ ఓ శంకర్ బాబా ఎంబీబీఎస్.
ఆహా నా బంధు ప్రియులారా, నా బంధు ప్రియులారా, నా బంధువులారా, వినరై అనేక కవేశ్వరుడగాను చదువలేదు నయందు సంగరంబులిస్తా పడి చూడలేదొక్క కార్యమైన నడుముగ శ్రీకారమైన వ్రాయగా రాదు. ఏ కారణంబు నాకు ఎరకలేదు. నోట పలికి చూసే తనునరుగా వ్రాసుని చెల్వంద మీ పాద సేవకుడను గొప్పవడను గాను కోపితుడను గాను తప్పులేమున్నది దుండి తండ్రులారా, తండ్రులారా. ఒరే ప్రధాని, సభయంతా ఆదరే కూర్చున్న వారేనా?
అయ్యా అందరు కూర్చున్నారు, కాకపోతే ఆ తాత కొద్దిగా గజ్జినట్ల చెవుల షేడు గోక్కుంటాను. ఆయనే అమ్మో తాకుతారు అంటాను.
అరుడని గంగాధరుడని గిరియా శివ శంభో శంకరుండరా, అరుడని గంగాధరుడని గిరియా ఓ శివ శంభో శంకరుండరా, అరుడని గంగాధరుడని గిరియా
శివ శంభో శంకరుండరా.
ఓ పార్వతి రాగి చంద్రమూర్తి సతివినరా పార్వతి రాణి జగదీశ్వరి.
సిలిండర్
ఓ చంద్రమూర్తి సతివినరా పార్వతి రాణి జగదీశ్వరి.
పార్వతి రాణి జగదీశ్వరుని.
హర హర మహాదేవ శివ శివ.
ముయ్యి నీ కింది నోరు నీ మీది నోరు రెండు ముయ్యి. ఏహే
ఒరే ప్రధాని, మనిషి ఉండేది ఒకటే నోరు, రెండు నోర్లు ఎక్కడి నుంచి వస్తాయరా మూర్ఖుడా?
ఏంటది? అబద్ధం ఆడుతున్న శంకర, నువ్వు పుట్టించినావు కానీ మతి మార్చినవే. నీ మూతిని కలిపి ఉంటానే ఉండే.
ఏయ్
ఏ మూతి ఎక్కడున్నది?
ఆహా, ఎందుకంటే మనిషి కూడా నాలుగైతే ఒకటి, నోర్లు అయితే రెండు.
అపార్థుడే.
ఇగో ఈ నోరుకు రుసులు రుసులు, దీని కర్ర ఉన్న తప్పే, దీని కష ఉన్న తప్పే. మంచం లొల్లి పెట్టిస్తుంది, వాళ్ళ జగడాల మారి కయ్యం పెట్టిస్తుంది, తాయిత్తది, తన్నిత్తది, అక్కల ముక్కలు మాట్లాడిపిస్తుంది, అంట తప్పిస్తుంది. బద్మాష్ నోరు ఇది. అయ్యా అన్యం పుణ్యం తెలివంది, అన్యం పుణ్యం తెలివంది. ఇగో ఇది ఎడ్డి నోరు. బంగారు తల్లి ముద్ర గుమ్మ
ఏయ్ అపార్థుడా,
పోగలింటికి పోతుందా, తిన్నా పడుతుందా, తాగిన పడుతుందా, బాక్యనే పోతుందా, బదలి పోతుందా? ఎడ్డి తల్లి నువ్వు కాశ పెందిన కానీ బుడ్డి పెందిన ఏమి తిన్నా ఓర్చుకుడు బంగారు తల్లి. ఇదంటే ముద్దు బాంచండ్రా. ఈ మూతి అలకగా తన చేతికి, కానీ ఈ మూతికి ఈ మూతి అంది కదా, దాని మూతిలో నా మూతిలో దమ్మార ముద్ద ఆడుతుంది. అది అంతదాయే నేను ముద్ద అనైతే పానవంత రుసులు కోరుతాంది బాంచను. కానీ దీనికి రెండు చేతి గుణాలు ఉంటాయి.
ఏం చేద్దుకున్నారు
పప్పు తిండ పడది, పడతాడు కళ్ళ గోస లోట పట్టని, అది కళ్ళని పచ్చగైతాయి. తెలుగు వీరలేవరం లోట చేత వట్టరా, ఒట్టు తాడిది ఓరా ముట్టి కింది కొత్తరా, పందులత్త అదురవద్దు కుక్కనవు మరుగాలే. అది మైక్ మొఖాన్ని చూస్తాను.
కోతి.
అయ్యా ఇక పప్పు తిన్న రోజు అయితే రాళ్ళు పాత్ర పెడితే మురిగిపోతాయా అని, సూదులు ముళ్ళాడు దాగుంటాయా?
ప్రధాని. అవు
నువ్వు ఎన్ని చెద్దర్లు అప్పుకో, లైవ్ సంచిలోని బండి ఏ రంగు వెళ్ళిపోతుందో తెలియదు, పాటు దొరకబడతావు దొరికేదా?
ఏయ్
అయ్యా ఇంతగా మీరు ఎవరో తెలియక అడుగుతాను. అయ్యో అయ్యో నా చిన్న చిన్న కోశాలు
అయినా ఒరేయ్, అయినా నా జన్మనామం చెప్పమంటున్నావా?
చెప్పాలి.
ఆహా దైవమా, రామయ్య రామ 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 రాఘవ రామ రామ.
రామ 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 రామ. వినరోరి ఓ మంచి వారా నా జన్మనామము చెప్పేదాను.
కాపాడుతుంది.
వినరోరి ఓ మంచి వారా నా జన్మనామము తెలిపేదారా.
ఆ ఎండు
కొండ వేలుతున్నానా పేరు
శంకరుడు.
కొండ వేలుతున్నానా పేరు శివాశంకరుడు.
ఉమ్.
ఓరి స్వామి, వెండి కొండ వేలుచున్నారు.
మహారాజా, అవును
నా పేరు శివాచక్రుడు అంటారు.
అవును. అయ్యా, ఎండుకొండ ఏరుగుతానవా?
అవును, ఎండు కొండ వేలుచున్నాను.
ఏలుతున్నావా?
నా పేరు బోలా చక్రుడు అంటారు.
బోలా శంకరుడివి.
అవును.
అయ్యా, అయితే నీకోసం పార్వత చూస్తాను. పార్వతవా పోయిరండి.
స్వామి శివశంకరుడా పదివేల వందనాలు.
బాబా కాళీ బాబా సర్వధర్మలు పార్వతి
ఎండల వచ్చినావు చాలా పోసినాయా.
ఓ నాయా
ఆహా కూర్చొని నా ప్రాణనాథ
ప్రాణనాదాయి ముచ్చాలయి కుడిసి పైన
ఆహా బంగారు
తోటి చందాలన్నీ తుడిచేదాను.
బంగారు
పార్వతీదేవి నీలంటి ప్రతిభాతరాలు. నిరంతి ప్రతిభాతరాలు యుగమునాలేని లేదు. ఆ కార్తీక పున్నము నాడు కార్తీక ఆ కార్తీక పున్నము నాడు కార్తీక ఏ ధర్మములు చేసినావో, నీవు ఏ పుణ్యములు చేసినావో, నిన్ను ఏ తల్లి కన్నాదో గాని ఎంత బాగున్నది బాలా.
ఆ ముద్దు నవ్వుల వాడ మలక మీసాల వాడ వాలు కన్నులంద కాడ కోలమకు కోడకాడ నేను మెచ్చిన హందకాడ కోరుకున్న
కోరుకున్న కోమాలంగా.
అవును స్వామి, ఆడవారి సుఖమేనో మగవారి సుఖమేనో నా ముత్యాల దరికొంగి రిండి ఆ తండ్రి ఎవరికంటి శోకమారి చేతులు అంజన వేసుకొని నాలుగు లోకాలు కళ్ళ చూడు కదా.
ఏర్పడు. అవునా?
అవును.
అయినా పార్వతి అన్నది.
ఆ
ఓహో నాదా శివశంకర,
ఆ
వెచ్చి కన్నీరో పచ్చి కన్నీరో కొంగు దర్శి బరువవుతున్నది. ఎవరి కంటి సుఖమో ఏర్పడి పార్వతి నాతోటి విన్నగించాలి.
ఆ
ఇక నా అరిచే చూడగానే అరి లోకాలు పడుతున్నాను.
ఆ
అవునయ్యా.
పార్వతి ఈడికి ఎనభై అమల దేశమనగా ఆ ధర్మశీల పట్టమున్నది.
ఆ
అవును.
రాజనగా ధర్మశీల మహారాజు, రాజు భార్య సత్యవతి.
ఆ అవునవును.
వాళ్ళకనగా ధనము ధాన్యము టెంపులు రవరతన భూషణం మేటి భూషణం రాజటెక్కినీలు బలమైన తలుపులు బావిడి స్తంభాలు రారాని రాష్ట్రములకు వాళ్ళకు చాలా ఉన్నారు.
ఆ ఆ ఆ
వాళ్ళకు ధనము ధాన్యములు కానీ లేక లేక ఒక కుమారుడు జన్మించాడు.
ఆ ఆ
ఇక నా కుమారుడు జన్మించాక సంతానం లేకపోయినాడు.
ఆ
ఆ ఇరవై సంవత్సరాల పిల్లవాడైనాడు.
ఆ
కొడుకు పేరనగా గోవింద మహారాజు.
అవును.
కొడుకు జన్మించినాక ఇరవై సంవత్సరాల వరకు ఆ యొక్క ఆ సత్యవతి మేడి బెత్తల పైన శుక్రవారం దినం నాడు చక్కని రోజు నాడు మేడి మెత్తల పైన వరకు తిన్నపైన అమ్మాయి పడుకోని సత్యవతి
ఆ ఆ ఆహా అవును. ఆ
మదిలో ఏమంటే ఆలోచన పొందాది.
ఆ
ఇక ఈ ధనము ధాన్యము ఉన్నారు.
ఆ
మేము నా భర్త నేను చనిపోయిన రోజు, మేము మరణమైన రోజు ఇక నా తలాపున కూర్చుంటే అనగా కుండబట్టి నడవడానికి కొడుకు ముందు నడవడానికి కొడుకు ఉన్నాడు.
ఆ ఆ
ఇక నా మేము నడవైన రోజు తలాపున కూర్చుని ఏడవడానికి ఇక నా బిడ్డ సంతానం లేదు అని బిడ్డ సాతమ్మ వరము పట్టిందే బిడ్డంట కాపాల వరము పట్టింది సత్యవతి.
ఆ
బాలవరము పట్టింది
మా గుడి కాడిన తల్లి వరము పట్టింది కావాల.
బాలవరము పట్టింది సత్యవాది.
చాకుడావయ్యా మలకు
వారాలకు
ఓ ప్రజల కాపాడు
ప్రజల కాపాడు పరమేశ్వర మూర్తివయ్యా.
ఆ హరిదాకాను పోయినదా
నాదా నా ప్రాణనాదా
ఆ హరిదాకా
పోయి వారి కష్టము కల్లాదు.
అవును స్వామి, ఆమె వద్దకు పోయి ఆమె కష్టం చూసి ఆమె సంతానం ఇచ్చి తిరిగి రాండ్రి కదా.
ఆహా, అవునా?
అవును.
అయినా పార్వతి ఏమన్నది? ఓహో నాదా శివశంకరా, ఇక నాటకుడి గుడి కాడ ఆ తల్లి వరం పట్టాది.
అవును అవునయ్యా.
బిడ్డ కావాలని వచ్చి బిడ్డ కావాలని వచ్చి ఆ యొక్క గుడి వద్ద వరం పట్టాది. ఇప్పుడే వెళ్ళిపోయి తప్పొస్తని ఆ అటవుడి ఆ సత్యవతికి సంతానం ఇచ్చి బిడ్డ సంతానం ఇచ్చి ఎప్పుడు రమ్మన్నాదో తాను తందానా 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 ఎండుకొండలా శంకరుని నేను, ఆ ఎండుకొండలా శంకరుని నేను, ఇక సగమయ వేషంబు కట్టినా, ఓ సగమయ వేషంబు కట్టినా, ఇక సాగంతా గంట పట్టినా, ఇక సాగంతా గంట పట్టినా, ఇక గుమ్మెంతా శంకు పట్టినా, ఓ ఇంటి కొండలా మాయమయ్యినా, ఇక గుడి వద్ద దేవుణ్ణి పుట్టినా, అయి గనగన గనగన గంట కొట్టినారు, ఇక బొమ్మ బొమ్మున శంకు పాడినారు, ఓ శంకునాథము చౌనాయిన్నది కావాలో, ఐ శంకునాథము చౌనాయిన్నది కావాల.
అవును అవునయ్యా అని
హర హర మహాదేవ శివ శివో.
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః అని తపస్సులో ఎప్పుడు ఉన్నానో చూడగానే భగవంతుడు సాక్షాత్తుగా గుడి ముందుకు వచ్చాడు. స్వామి స్వామి పరమేశ్వర అఖిలాండకుడి బ్రహ్మాండ నాయక మహాదేవ శంభో శంకరానిను నమ్మినానయ్యా.
ఆ మహాదేవ శంభో శంకరానికి వందనాలయ్యా.
స్వామి మహాదేవ శంభో శంకరానిను నమ్మినానయ్యా.
మహాదేవ శంభో శంకరానికి వందనాలయ్యా.
స్వామి నమ్మినానయ్యా నన్ను ప్రోభరావయ్యా.
నమ్మినానయ్యా
శివరాజ వరదన పార్వతీ పరమేశనందన పరమేశనందన భక్తావి చందన. స్వామి సదాశివ ఆశ్రిత మందార
సుఖే బాబా కాళిదత్త సలఘాలు తెలుగు
స్వామి
అయినా
స్వామి ఏమి లేక స్వామి ఈ చోట వరం చెందుతున్నానంటే నాకు ధనము లేకనో భాగ్యము లేకనో ఆస్తి అంతస్తులు లేకనో కాదు స్వామి. ఈ ఆస్తి ఎవరిది, అంతస్తులు ఎవరివి, ఈ భోగ భాగ్యాలు ఎవరివి? ఒక రోజు కాకుండా ఒక రోజు నా ప్రాణం పోయినా, నా భర్త ప్రాణం పోయినా అమ్మా నాన్నని ఏడవడానికి మాకొక్క బిడ్డ లేకపోయానని నేను బిడ్డ లేకనే తండ్రి వరము పట్టినా దేవుడా.
వరము పట్టినా
అయ్యో ఒక్క బిడ్డను నాకు వడిగట్టావయ్యో దేవుడా.
ఒక్క బిడ్డని నాకు వడిగట్టావయ్యో.
నేను బిడ్డ లేని సావు ఎట్లా సావాలే దేవుడా.
బిడ్డలేని సావు ఎట్లా కావాలే
అయ్యో సచ్చినా నా జీవి స్వర్గమందాది దేవుడా.
సచ్చినా నా దేవి సరిగమన్నది.
ఆడ సంతానము ప్రాణగండావే ఓ బాలా.
ఆడ సంతానము
హలో హలో, ఇక ఆడ సంతానము ప్రాణగండావే ఓ బాలా. ఇక తగరాని బాధలు నీకొస్తాయమ్మా ఓ బాలా.
బాధలు నీకొస్తాయమ్మా.
ఇక తలపోయే గండాలు నీకొస్తాయమ్మా ఓ తల్లి.
ఓ బాలా స్వామి, అయ్యో ఏమి బాధలు నాకు తెలజెప్పావయ్యా దేవుడా.
ఏమి బాధలో నాకు తెలయప్పవయ్యో
అయ్యో తెలజెప్పి నాకింకా సంతానమివ్వు దేవుడా.
తెలియప్పి నాకింకా సంతానమివ్వు దేవుడా.
స్వామి స్వామి స్వామి
సత్యవతి ఇగేనా ఈ గుడి వద్ద వరం పట్టాలంటే నీవు మంచి గడియలు రాలేదు, ఒడి ఒక్కడి గడియలు వచ్చావు, అష్టనేమలో చేరవచ్చావు, ఈ గుడి వద్ద వరం పట్టావు.
స్వామి స్వామి అవును
అయినా నిన్ను వచ్చిందని ఉత్తగా నేను బలపను.
స్వామి
నువ్వు ఆడసత్రం అంటున్నావు కాబట్టి నీకు ఆడసత్రం తప్పనిసరి ఇస్తాను.
అవును స్వామి
కానీ ఒక మాట, నీకు ఆడబిడ్డను ఇచ్చినక్క, నీకు బిడ్డ జన్మించినక్క, ఇక నా ఏడు సంవత్సరం ఒక్క రోజు ఒక ఏడు సంవత్సరాల వరకు
ఏమి మాట? అయ్యో
మీరు భార్య భర్తలు యమపురికి వస్తున్నారని నాకు చేతిలో చేయి వేసి నాకు అభయం ఇస్తే
అటులైతే సంతానామిస్తానమ్మా.
అట్లయితే సంతానమిస్తానమ్మా. ఓ ఇంటావమ్మా సత్యవతి బాల, ఓ ఎండిపోతా ఎండి కొండకి,
రామ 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 రాఘవ రామ రామ.
ఓ లేకపోతే వెండి కొండకు వెళ్ళిపోతా.
స్వామి
ఓ ఇంటావమ్మా ఓ సత్యవతి బాల,
ఓహో బాలా సత్యవతి, నీకు బిడ్డని బిడ్డ బిడ్డ సంతానం ఇచ్చినాక, బిడ్డ జన్మించినాక ఏడు సంవత్సరాల వరకు తప్పక సరే భార్య భర్తలు మా పొరికి వస్తామని చేతిలో చేయి వేసి నాకు అభయమిస్తే అట్లయితే సంతానం ఇస్తాను, లేకపోతే వెండి కూడా వెళ్ళిపోతున్నాను తప్పసరి.
స్వామి అవును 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 స్వామి స్వామి, బిడ్డ జన్మించిన ఏడేళ్ల వరకు మీకు నీ భర్తకు సర్పకాటు చేత మీ ప్రాణం పోతాదమ్మా. మీ ప్రాణానికి ఒప్పుకున్నట్లయితే బిడ్డ సంతానం ఇస్తాను, లేకుంటే వెళ్ళిపోతానంటున్నాడు.
ఆహా
స్వామి, నాకు ఒక కొడుకున్నాడు, ఒక బిడ్డ ఉన్నదంటే అంతే చాలు.
ఆహా
నా ప్రాణం పోయినా సరే, నా భర్త ప్రాణం పోయినా సరే సంత సభకీర్తి అపు అపకీర్తి అన్నారు. స్వామి, పందే పదేళ్ళు బతికే బతులు కంటే నందినై నాలుగేళ్ళు బతకడమే గొప్పతనము.
ఆహా
నాకు ఒక్క కొడుకున్నాడు, ఒక్క బిడ్డ ఉన్నదంటే అంతే చాలు. ఇక నా బిడ్డ జన్మించిన ఏడేళ్ల వరకు నేను నా భర్త స్వర్గలోకం వస్తాము. ఇదిగో నీకు అభయమునిస్తున్నాను. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఒకసారి చప్పట్లు కొట్టండి.
అయినా సత్యవతి తప్పసరి.
అవును
ఇక నా బిడ్డను ఇచ్చిన ఏడు సంవత్సరాల వరకు మేము భార్య భర్తలకు మా పురికి వస్తామని చేతిలో చేయి వేసి
అవును అవును
అభయము
నాకు అభయమును సంగింది కాబట్టి ఇక నా దేవునుడిగా భగవంతునిగా
అవునయ్యా.
కచ్చపల
ఆ యొక్క కచ్చ ఫలసే బిడ్డ కాస్త యువి తీసి పిల్ల పిల్ల మంత్రిచ్చి అటువంటి బయట కొమ్ములు వేశా.
అవును
బయట కొమ్ములు వేసినప్పుడే చక్కటి బాలమావిడి ఫలము కలిగినారు.
అవును
అమ్మాయి సత్యవతి, ఈ బాలమావిడి ఫలం పట్టుకొని నువ్వు ఇంటి వద్దకు వెళ్ళిపోయినాక తలవర స్నానములు చేసి అందమైన వస్త్రాలు ఒంటి మీద ధరించుకొని అటుముడిగా బాలమావిడి ఫలము నువ్వు తిన్నట్టయితే చక్కటి కుమార్తెకు ఉపయోగిస్తాను.
స్వామి అవును స్వామి స్వామి, ఒక మాట నాయన, బిడ్డ జన్మిస్తాదన్నావు, కానీ నా బిడ్డ జన్మించిన ఇరవై ఒక్క రోజు నాడు నా బిడ్డ పేరు ఏమని పెట్టాలి?
ఆ అవునా
ఆ పేరు కూడా మీరే పెట్టండి స్వామి.
అవునా? ఎంత సత్యమంత్రాలు, ఎంత సగుణ మంత్రాలు, ఎంత భక్తి మంత్రాలు. సంతానం ఇచ్చినాక ఒక పట్టుబట్టి అది సత్యవతి.
ఆహా అవునయ్యా.
సంతానం ఇచ్చినాక పేరు పెట్టబట్టున్నాను.
అవును
ఇక నాని బిడ్డ జన్మించినాక ఇక నా ఇరవై ఒక్క రోజు వరకు తప్పక సరే నీ బిడ్డ పేరు పెట్టాలంటే ఈ దుర్గమల్లేశ్వర స్వామి గుడి కడ వరం పట్టావు.
స్వామి అవును అవును పెట్టాను.
ఈ దేవుడి చేరవచ్చి నీకు సంతానం ఇచ్చాను.
అవును
నీ బిడ్డ పేరుగా దుర్గమాలని పేరు పెట్టావే ఓ సత్యవతి. దుర్గమాలని పేరు పెట్టావే ఓ సత్యవతి.
ఓ సత్యవతి.
మదనాడి దేవుడమ్మా మాయమై వెళ్ళినానా.
మాట్లాడి దేవుడమ్మా మాయమై వెళ్ళినానా.
మాట్లాడి దేవుడమ్మా మాయమై వెళ్ళినానా.
మాట్లాడి దేవుడేమో మాయమై వెళ్ళినాడు.
అయ్యో, భగవంతుడు ఎప్పుడు మాయమై వెళ్ళిపోయాడో.
ఆ
బాలమామిడి ఫలం తీసుకున్నారు. ఫలమును తీసుకుని హడావుడిగా ఇంటి వద్దకు రానే వచ్చారు.
ఆ ఆ
ఇంటి వద్ద జాలారి బండకి స్నానములు చేసి నూతన వస్త్రాలు ధరించుకొని దేవుడిచ్చినటువంటి బాలమామిడి ఫలము హాయిగా భోంచేశాను.
ఆ ఆ ఆహా
ఎప్పుడు తిన్నటువంటి ఒక్క రోజు, రెండవ రోజు, మూడు, నాలుగు, ఐదు, మరి అలా ఇలా తొమ్మిది గడియలు కావచ్చావి.
ఆ
ఆనాటి వారికి అంట తప్పలే, పలుకుత ముక్కలేదు.
ఆ
ధర్మాన్ని నాలుగు పాదాలు నడిపించిన వారు, సత్యమే జయమనేవారు, మరి సత్యాన్ని నిత్యం పూజించేవారు.
ఆ
ఫలము తిన్నటువంటి తొమ్మిది గడియల వరకు ఎక్కడ లేని ఆయాసమవుతున్నది.
ఆ
అమ్మా, ఓ దాసిలారా, ఓ చెలికత్తెలారా, మేడకాంతలారా, ఓ చెలేమరులారా, హక్కారునే తాళ జాల నా పకలను.
ఆ ఓ ఆ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.